కలియుగంలో జరిగే ఘోరాలను, అన్యాయాలను, పాపులను, నీచులను భరించలేక భూదేవి కడు దీనురాలై వైకుంఠంలోని విష్ణుమూర్తితో తన వేదనను విన్నవించుకుంది.
అయ్యయ్యయ్యో.
దశావతార పురుషుడైన ఆ పరంధాముడు కరిగిపోయాడు.
ఆహా.
త్వరలో త్రిమూర్తులమైన మా బ్రహ్మ విష్ణు పరమేశ్వరులం భూలోకంలో అవతరించి నిన్ను కలియుగ కంటకాల నుంచి రక్షించగలమని అభయమిచ్చి భూదేవిని సాగనంపాడు.
ఆహా.
భూదేవికి అభయమిచ్చి పంపిన పిమ్మట పరమశివుని బ్రహ్మను పిలిపించాడు విష్ణుమూర్తి.
ఓహో.
వైకుంఠానికి విచ్చేసిన బ్రహ్మ పరమేశ్వరులతో ఇలా అన్నాడు. సృష్టికర్త ఓ బ్రహ్మదేవ, త్వరలో నీవు లోక కళ్యాణార్థమై కారణజన్ముడవై భువిలో అవతరించబోతున్నావు. భూలోకంలో దక్షిణ దేశంలో విశ్వాత్మకుడు మాయాదేవి అనే దంపతులకు జన్మించి బ్రహ్మనందుడు, అన్నాజయ్య అను పేర్లతో పిలువబడిదవు.
ఓహో.
లయకర్త పరమేశ్వర, కాశీపట్టణాన్ని పాలించే విజయనరసింహునికి ఆనందభైరవయోగి అనే పేరుతో జన్మించి తదుపరి జన్మలో సిద్ధయ్యగా అవతరించి నన్ను చేరుకుని నా శిష్యరికం చేస్తావని చెప్పి, నేను కూడా త్వరలో మీకన్నా ముందు భూలోకంలో అవతరించి ధర్మ పరిరక్షణ నిమిత్తం కంకణం కట్టుకుంటానని బ్రహ్మ పరమేశ్వరులకు తెలిపాడు.
ఓహో.
ఆ తెలిపిన ప్రకారం విష్ణుమూర్తి భూమి మీద అవతరించాడు.